తర్వాత చూడాల్సినటువంటి లగ్నం ఏదంటే వృశ్చిక లగ్నం అనమాట. సో డిఫాల్ట్ గానే వీళ్ళకి తల సమస్య అనేది ఈజీగా చూడొచ్చు అనమాట. వీళ్ళకి వీళ్ళకి తల నొప్పి రావచ్చు, లేదా తలకు ఆపరేషన్ చేసే పరిస్థితులు ఏర్పడవచ్చు, తలలో గాయాలు ఏర్పడవచ్చు, లేదా తలకు వెళ్లాల్సినటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ఇబ్బంది పెట్టవచ్చు. ఇలా అంతా వీళ్ళ యొక్క తల భాగానికి ఇబ్బంది పెట్టే పరిస్థితులు చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ తల సమస్య ఉన్నప్పుడు వీళ్ళకి యూరినరీ ఇన్ఫెక్షన్స్ రావడం, లేదా స్త్రీలలో అయితే గర్భ సంబంధిత సమస్యలు మనం చాలా ఈజీగా చూడొచ్చు. వృశ్చిక లగ్నం వాళ్ళ స్త్రీలు గర్భవతులుగా ఉండేటప్పుడు వీళ్ళకి తలనొప్పి రాకుండా చూసుకోవడం చాలా చాలా అవసరం అనమాట. అది చాలా పెద్ద సమస్యనిస్తుంది. ఆ తర్వాత వీళ్లకు భుజాలకు చేతులకు చాలా ఈజీగా సమస్య అనేది ఏర్పడవచ్చు. ఆ తర్వాత చెవులు వినిపించకుండా పోవడం, లేదా చెవులు మిషన్ వాడడం, ఇవంతా వీళ్ళ దగ్గర చూడొచ్చు అనమాట. ప్రమాదవశాత్తు మెడ విరగడం గానీ, భుజాలు విరగడం గానీ, నెక్ దగ్గర ఏదైనా పెద్దగా సమస్య పెట్టడము, డిస్టర్బెన్స్ ఎక్కువ కావడం వల్ల చెవుల్లో సౌండ్ వినిపించడం, ఇవంతా వీళ్ళ దగ్గర చాలా చూడొచ్చు అనమాట. వీళ్ళు ఎక్కువగా ప్రమాదాల్లో ఇరుక్కోవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దానివల్ల వీళ్ళకి శరీర భాగాలు, శరీర అవయవాలు విరగడానికో లేకపోతే నలగడానికో అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. తర్వాత చూసినట్లయితే వీళ్ళకు ఇబ్బంది పెట్టేటటువంటి భాగం ఏదంటే నడుము భాగం చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట ఖచ్చితంగా. ఆ తర్వాత వీళ్ళకు మూత్రపిండాల సమస్య కూడా చాలా ఈజీగా వస్తూ ఉంటది అనమాట. సో కాబట్టి కిడ్నీస్ ఫెయిల్యూర్ కావడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. సో కాబట్టి వీళ్ళు ఎక్కువగా వాటర్ మంచిగా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఆల్కహాల్ వీటికంతా కాస్త దూరంగా ఉండడం మంచిదన్నమాట. ఎందుకంటే వీళ్లకు ఆల్కహాల్ ఎక్కువగా పుచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా కిడ్నీల సమస్య వాళ్ళకి వస్తుంది కాబట్టి. నెక్స్ట్ వీళ్ళకి వాస్క్యులర్ సర్జరీస్ అంటే నరాల ఆపరేషన్ చేయడం అనేది కూడా వీళ్ళ దగ్గర చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఆ తర్వాత శరీరంలో వేడి పెరిగినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి స్కిన్ సమస్యలు అనేది చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. సోరియాసిస్ ఇలాంటివంతా కూడా చాలా ఈజీగా వస్తాయి. తలలో చుండ్రు ఇవంతా కూడా ఎక్కువగా ఫామ్ కావడం, తలలో వెంట్రుకలు రాలిపోవచ్చు చాలా సులభంగా వీళ్ళకి. నెక్స్ట్ వీళ్ళకి కంటి సమస్యలు కూడా కాస్త ఎక్కువగానే ఉంటది అనమాట. కంటికి సర్జరీలు చేసేటటువంటి పరిస్థితులు కూడా చాలా ఈజీగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళకు కూడా మానసికంగా ఎక్కువ ఒత్తిడికి గురైనట్లయితే ఖచ్చితంగా అది శరీరంలో ఏదైనా అవయవాలను ఆపరేషన్ చేసేటటువంటి పరిస్థితులకి దారితీస్తుంది అనమాట. సో కాబట్టి ఎక్కువగా టెన్షన్ పడకుండా, ఒత్తిడికి గురి కాకుండా చాలా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయాలన్నమాట. అలాగే వీళ్ళు దాంపత్యంలో ఎక్కువగా ఉన్నట్లయితే, సో సెక్సువల్ కోరికలు ఎక్కువగా ఉండడం వల్ల వాటిలో ఎక్కువగా పాల్గొన్నట్లయితే ఖచ్చితంగా ఏమవుతారంటే నడుము సమస్య ఖచ్చితంగా పెట్టేస్తుంది, ఆటోమేటిక్ గానే కిడ్నీల సమస్య కూడా చాలా ఈజీగా వస్తుంది, ఎక్కువగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వృశ్చిక లగ్నం వాళ్ళకి ఎక్కువగా నిద్ర లేనట్లయితే, నిద్ర లేకుండా పోయినట్లయితే హార్ట్ సమస్య అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. సర్జరీ చేసేంత పరిస్థితులు చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఆ తర్వాత వీళ్ళకి విటమిన్స్ లోపం వల్ల ఖచ్చితంగా జీర్ణ వ్యవస్థ ఇబ్బంది పెడుతుంది అనమాట. విటమిన్స్ లోపించినట్లయితే వీళ్ళకి జీర్ణ వ్యవస్థ చాలా ఇబ్బంది పెట్టి కష్టపెడతా ఉంటది అనమాట.